ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా నాలుగైదు రకాల పందిళ్ళను ఎవరి సహాయం లేకుండా ఇంట్లో ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఎట్లున్నారు దోస్తులు మీరంతా? మంచిగా ఉన్నారులే? నేను మీ మంచిగా ఉన్నా. ఫ్రెండ్స్, మొన్న ఒకరు కింద కామెంట్ సెక్షన్లో పెట్టారనమాట, సిస్టర్ మీకు కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ప్లేస్ అన్ని తీగజాతి మొక్కల్ని మీరు పెంచుకోగలుగుతూ ఉన్నారు, కాకరకాయ, బీరకాయ ఇలా. మరి మాకు అంత ప్లేస్ లేదండి, చాలా తక్కువగా ఉందన్నమాట. మామూలుగా మేము కుండీలు ఇట్లా టబ్బులలో పెట్టుకొని మేము తీగజాతి మొక్కలు పెట్టుకుంటాము. మరి వాటికి సంబంధించి మేము పందిరి ఎలా వేసుకోవాలో జర మీకు తెలిస్తే చెప్పండి అని చెప్పేసి అన్నారనమాట. సో ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది కాబట్టి నేను ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను ఇమిటేషన్ జ్యువెలరీ కూడా సేల్ చేస్తున్నానండి. ఇమిటేషన్ జ్యువెలరీ మీకు హోల్సేల్ ప్రైజ్లలో మాత్రమే దొరుకుతాయన్నమాట. నా దగ్గర బయటి వాళ్ళతో పోలిస్తే చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్లకి మన దగ్గర ఉంటాయి. ఎందుకలా అంటే డైరెక్ట్ నేను మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి నేను తీసుకోవడం అయితే జరిగిందండి. అందువల్ల తక్కువ మార్జిన్ పెట్టుకొని నేను మీకు అనేది సేల్ చేయడం జరుగుతుందన్నమాట. ఎంతమంది చేతులు మారితే అంత కాస్ట్ అనేది ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి నేను డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి నేను తీసుకున్నాను కాబట్టి మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్కి మీకు వస్తాయన్నమాట. రఫ్గా చెప్పాలి అని అంటే హోల్సేల్ ప్రైజెస్కి మీకు దొరుకుతాయని చెప్పొచ్చు. ఈ జ్యువెలరీకి సంబంధించినటువంటిది సెకండ్ ఛానల్ ఉందండి. సెకండ్ ఛానల్ లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇందులో వచ్చేసి నేను చిన్న చిన్న షార్ట్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేస్తున్నాను అంతే. అయితే ఆ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు ఒకసారి వెళ్ళి ఆ ఛానల్ని చెక్ చేసి మీరు కావాలి ఫాలో అవ్వాలి అనుకున్నట్లయితే ఆ ఛానల్ని కూడా చక్కగా ఫాలో అవ్వచ్చు. మీకు కావాల్సినటువంటి నగల్ని మీరు కొనుక్కోవచ్చు. అయితే ఇక్కడ నేను టబ్లో పందిరి ఏ విధంగా వేస్తున్నానో ఒకసారి అబ్జర్వ్ చేశారా? ఇక్కడ వచ్చేసి వెదురు బొంగులండి. వీటిని నేను కట్ చేశాను అనమాట. ఆల్రెడీ కట్ చేసినవి కూడా మనకు షాప్లో దొరుకుతాయి, కాకపోతే అవి కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళు కట్ చేసి అమ్ముతున్నారు కాబట్టి హండ్రెడ్ పీసెస్ ఉంటాయంటండి. అది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అన్నారు. అంటే అందులో ఆఫ్ ఇవ్వండి అంటే ఆఫ్ ఇవ్వము అన్నారు. అందుకోసం అని చెప్పేసి మనకు అంత పెద్దగా అవసరం లేదు కదా, కొన్ని పుల్లలు అయితే సరిపోతాయి కాబట్టి వెదురు బొంగు ఒకటి ఇంట్లో ఉండినండి. ఆ వెదురు బొంగుని నేను ఒక బరిసె సహాయం అలాగే సుత్త సహాయంతో నేను ఫస్ట్ క్లిప్లో చూపించాను కదా, ఆ విధంగా నేను కట్ చేయడం జరిగిందనమాట. ఒకవేళ మీ దగ్గర వెదురు బొంగులు పాతవి ఉన్నాయి, చెదలు పట్టిపోయినా పర్లేదండి, లోపలంతా అంతా కూడా చెదలు తిన్నా కానీ ఆ పుల్ల అనేది గట్టిగా ఉంటుందన్నమాట. వాటిని విరిచినట్లయితే ఇంకా వాటిని కూడా మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మంచిగా ఏదైనా సహాయం తీసుకొని మీరు కట్ చేసుకున్నట్లయితే ఈ విధంగా వస్తాయండి. చాలా అంటే చాలా ఈజీ. కావాలంటే మళ్ళీ ఒకసారి ఫస్ట్ నేను చూయించినటువంటి క్లిప్ ఒకసారి చూడండి, మీకు అర్థమైపోతుంది. అలా కట్ చేసిన తర్వాత నేను నాలుగు వైపులా ఈ విధంగా నేను బొంగులు అనేది నేను పాతాను అనమాట మట్టిలో టబ్బులోనే.
అయితే ఇది దీనికి నేను థ్రెడ్ అనేది కడతా ఉన్నాను. ఇది థ్రెడ్ కాదండి, మీ దగ్గర థ్రెడ్ ఉంటే థ్రెడ్ కట్టుకోవచ్చు. నా దగ్గర థ్రెడ్ లేదు కాబట్టి నాదొకటి పాత చున్నీ ఉండేనండి కాటన్ది. దానికి కొసరు ఉంటుంది కదా, అంటే సైడ్కి అంచులాగా ఉంటుంది కదా సన్నగా. సో ఆ అంచుని నేను ఈ విధంగా నేను కట్ చేసి దీన్ని నేను అల్లడం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ మీ దగ్గర థ్రెడ్ ఉన్నట్లయితే థ్రెడ్ని యూజ్ చేయండి. ఒకవేళ థ్రెడ్ లేదు అని అంటే పాత శారీ ఏదైనా ఉన్నట్లయితే శారీ అంచు ఉంటుంది కదా, దాన్ని కూడా మీరు కట్ చేసి ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. వన్ రూపీ కూడా ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే టబ్బులో పందిరి చక్కగా వేసుకోవచ్చు అనమాట. సో కింద కామెంట్ చేశారు, అందుకోసమే వాళ్ళ కోసం ఈ వీడియో అనేది తీయడం జరుగుతుందన్నమాట. ఈ వీడియోలో వచ్చేసి నేను నాలుగైదు రకాల పందిళ్ళనైతే చూపిస్తానన్నమాట. ఇది వచ్చేసి ఫస్ట్ రకం అండి. తర్వాత నేను థ్రెడ్ మొత్తం కూడా కట్టాను కదా, దాన్ని నేను మట్టి అనేది ప్రెస్ చేస్తున్నాను. ఎందుకంటే అది రాకుండా ఉండడం కోసం. టోటల్గా మట్టి అయినట్లయితే గట్టిగా ఉండేది, కానీ మనం దీంట్లో కోకోపీట్ కలిపాం కాబట్టి కొంచెం లూజ్గా ఉంటుంది, మట్టి సాయిల్ అనేది లూజ్గా ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా చేశాను. మళ్ళీ ప్రెస్ చేసిన తర్వాత మనం జాలి జాలిగా కట్టుకుంటూ వెళ్ళడమేనండి. చాలా ఈజీ, మనం ఆలోచించాలే కానీ ఎన్నెన్నో అద్భుతాలు చేయొచ్చండి నిజంగా. అయితే ఒకవేళ ఈ కట్టెలతో కట్టడం మీకు ఇష్టం లేదు, ఇంకా ఈజీగా అయిపోవాలి, ఇంత టైం మాకు లేదు అని మీరు అనుకున్నప్పుడు మామూలుగా నేను గార్డెన్కి కంపౌండ్ వాల్ వేసాను. మొన్నటి వీడియోలో ఒకసారి చెక్ చేయండి. ఆ జాలి అనేది మనకు దొరుకుతుందండి. ఒక ఫీట్ వచ్చేసి నాకు టెన్ రూపీస్కి ఇచ్చారనమాట. ట్వెల్వ్ రూపీస్ అని చెప్పేసి టెన్ రూపీస్కి ఇచ్చారు ఒక ఫీట్. సో అది వచ్చేసి మీరు అవి తీసుకొని ఆ జాలి అనేది టబ్బులో పెట్టి రౌండ్గా మీరు మట్టి వేసుకున్న లోపల మీరు మట్టి వేసుకున్నట్లయితే రౌండ్గా జాలి ఉంటుంది, లోపల మట్టి ఉంటుంది. మీరు లోపల ఎలాంటి తీగజాతి మొక్కనైనా పెట్టుకొని దానికి కూడా పాకించుకోవచ్చండి. ఇంకా అట్లా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్రజెంట్లీ నా దగ్గర అది లేదు కాబట్టి జీరో బడ్జెట్లో అయిపోవాలి కాబట్టి నేను అలా చేశాను అనమాట. అరౌండ్ ఒక త్రీ ఫీ త్రీ ఫీట్స్ పడుతుంది అనుకుంటా అండి, అంతే. త్రీ ఫీట్స్ కన్నా ఎక్కువేం కాదు. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ట్యాక్స్ కట్టుకొని మీరు చక్కగా పందిరి అనేది వేసుకోవచ్చు. మంచిగా చూడ్డానికి కూడా లుక్ బాగుంటుందండి. అలాగా వీలైతే తప్పకుండా అది నేను ఒకసారి మీతో షేర్ చేసుకుంటాను నేను జాలి తీసుకొచ్చిన తర్వాత. ఇక్కడ వచ్చేసి నేను బీరకాయకి సంబంధించినటువంటి తీగ పెట్టానండి. ఆ బీర తీగ మొత్తం కూడా దీని మీద పాకాలి అని చెప్పేసి. అయితే ఇక్కడ నేను కట్టెలు చాలా చిన్నగా పాతాను. ఒకవేళ మీ దగ్గర కట్టెలు పెద్దగా ఉంటే పెద్దగా పాతండి, ఎందుకంటే మ్యాక్సిమం మనంత హైట్ ఉంటేనే ఒక మొక్క పెడితే, ఒక తీగ జాతి మొక్క పెడితే రౌండ్గా అల్లుకొని మనకు కాయల్ని ఇస్తుంది అనమాట. అంటే మరీ ఇంత చిన్నగా కూడా ఉండొద్దు. మీకు నేను చూపించడం కోసం అని చెప్పేసి పెడుతున్నాను, ఎందుకంటే నాకు ప్లేస్ ఉంది కాబట్టి థ్రెడ్ కట్టుకొని నేను ఇంటి పైకి ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు మొన్న సొరకాయ, అలాగే చిక్కుడు, తమలపాకు ఇవన్నీ కూడా నేను పైకి ఎలా ఎక్కించాను, ఇది కూడా నేను అలా పైకి ఎక్కించవచ్చు. మీకు చూపించడం కోసం మాత్రం నేను ఇలా చేస్తున్నాను అనమాట. బట్ ఇలాగే ఉంచుతా. దీని ఇదంతా పాకిన తర్వాత నేను మళ్ళీ థ్రెడ్ కట్టి పైన ఒక మూల కొట్టి పెట్టాను అంటే పైకి వాక్కుంటా పోతుంది అనమాట.
ఇది ఇంకొక రకం పందిరండి. ఇప్పుడు చూసారు కదా, దీంట్లో రెండు కత్తెలు వాడాను. మామూలుగా దానికి థ్రెడ్ అనేది చుట్టాను. థ్రెడ్ అనేది తీసుకెళ్ళి నేను వెదురు బొంగు కట్టాను అనమాట. ఆ వెదురు బొంగు వచ్చేసి నేను క్లాంప్స్ తోటి గోడకు కొట్టుకున్నాను అనమాట. అలా మీరు ఒకవేళ మీకు గోడ ఉన్నట్లయితే ఈ విధంగా కొట్టి పాకించవచ్చు. అలాగే ఇంకొక కర్ర అట్లాగే క్లాంప్స్ తోటి మనం కొట్టి దానికి దీనికి థ్రెడ్ అనేది అల్లుకున్నట్లయితే అది కూడా మనకు నిలువు పందిరిలాగా అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి సెకండ్ టైప్. ఇది వచ్చేసి కాకరకాయ తీగండి. ఇక్కడ ఇంతకుముందు మనం సొరకాయని పండించాము. ఆ సొరకాయ అనేది కొంచెం పెస్ట్ రావడం వల్ల దాన్ని తీసేయడం జరిగింది కదా. దాని ప్లేస్లో నేను ఇప్పుడు కాకరకాయని పెట్టానన్నమాట. ఇవన్నీ కూడా నేను తీగజాతి మొక్కలు నేను నర్సరీ నుంచి కొనుక్కొచ్చినాయండి. ఇంత ఇంత పెద్దగా అయిన తర్వాత నేను పెట్టడం జరిగిందనమాట. పెట్టడం కొంచెం లేట్ అయింది. పూత కూడా స్టార్ట్ అయిందండి ఆల్రెడీ. మీకు వచ్చేసి ఈ తీగ కొంచెం వాడిపోయినట్టుగా కనిపిస్తుంది కదా, కానీ ఇది చాలా హెల్దీ మొక్క అండి, పర్వాలేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు దీనికి. కాకపోతే ఇది నేను మిట్ట మధ్యాహ్నం నేను తీస్తున్నాను కాబట్టి ఎండ వల్ల ఆకులు అనేది ఇట్లా పడిపోయినట్టుగా కనిపిస్తున్నాయి అంతే, అంతకు మించి ఇంకేం లేదు. దీనికి కూడా నేను అటొక వెదురు బొంగు ఇటొక వెదురు బొంగు పెట్టేసి మామూలుగా పూలల్లే దారం ఉంటుంది కదండి, అది రెండు వరుసలో పెట్టేసుకొని నేను ఇలా మలకలు మలకలుగా తీసుకుంటూ నేను పెట్టానన్నమాట. చూస్తుంటే చాలా ఈజీగా ఉంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా తీగజాతి మొక్కల్ని పెంచేసుకోండి. అలాగే ఇక్కడ చూడండి, ఇది మనం బయట కట్టుకున్నటువంటి కంపౌండ్ వాల్ కదండి, దీని మీద కూడా మనం తీగజాతి మొక్కను చక్కగా పారించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదనమాట నా వీడియో. నా వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. అనుకున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట.